Hello hi friends, Bigg Boss season 8 update నామినేషన్స్లో మూడో వారం మాత్రం ఓ రేంజ్లో జరుగుతాయని అర్థమవుతోంది. కంటెస్టెంట్స్ తాము నామినేట్ చేయాలనుకున్న వ్యక్తిపై చెత్తను కుమ్మరించి రీజన్ చెప్పాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా నువ్వు గెలవాలన్న స్పిరిట్ నాకిష్టం, కానీ నువ్వు ఎలా గెలుస్తావ్ అన్నది తనకు నచ్చలేదని సీత పృథ్వీని ఉద్దేశించి అంటుంది. నేనొక టీంలో ఆడినప్పుడు అపోజిట్ టీంని ఎలాగైనా ఓడించాలనే ఆడతానని పృథ్వీ తేల్చి చెబుతాడు. యష్మీని నామినేట్ చేసిన మణికంఠ తన రీజన్స్ చెప్పాడు. ఎవరు గిన్నెలు కడుగుతున్నారు, ఎవరు కడగటం లేదు, ఇలా అన్నీ చూడాలి అంటూ మణికంఠ చెబుతాడు. అయితే మా టీంకి పవర్ వచ్చినప్పుడు మాకు ఆ అవసరం లేదని యష్మీ చెబుతుంది. దీంతో చిరాకు పడిన మణికంఠ నేను మాట్లాడేటప్పుడు ప్లీజ్ లిజన్ లేడీ అంటూ ఫైర్ అవుతాడు. నువ్వు నా దగ్గరికొచ్చి డ్రామాలు చేస్తావంటూ యష్మీ డైలాగ్ వదులుతుంది. నాకు పర్సన్ క్వాలిటీ నచ్చకపోతే రైజ్ చేస్తానని వదులుతుంది. నాకు పర్సన్ క్వాలిటీ నచ్చకపోతే రైజ్ చేస్తానని మణికంఠ చెప్పగా నువ్వేంటి బొక్క రైజ్ చేసేదని యష్మీ బూతులు మాట్లాడుతుంది. ఆ వెంటనే మణికంఠపై రివెంజ్ తీర్చుకునేలా రివర్స్లో నామినేట్ చేసింది. ఈ హౌస్లో ఉన్నన్ని రోజులు నిన్ను నామినేషన్స్లో తీసుకుంటానని తేల్చి చెబుతుంది. యష్మి నువ్వు నా హార్ట్ బ్రోక్ చేశావ్, ఫ్రెండ్షిప్ పేరుతో నన్ను మోసం చేశావని మండిపడుతుంది. అది మోసం కాదని మణికంఠ ఏదో చెప్పబోతుండగా ఇది నా నామినేషన్ గురు నిల్చో అంటుంది. అయితే చూస్తా గురు అని మణికంఠ ధీటుగానే బదులిచ్చాడు. అలాగే సాక్స్ టాస్క్లో సంచాలక్గా సరిగా వ్యవహరించలేదంటూ ప్రేరణను విష్ణుప్రియ నామినేట్ చేసింది. సోనియాను నైనిక నామినేట్ చేసింది. మొత్తంగా ఈ వారం ప్రేరణ, పృథ్వీ, యష్మి, విష్ణుప్రియ, సోనియా, కిర్రాక్ సీత ఉన్నారు. ఇలా సోమవారం నామినేషన్లు మాత్రం చాలా గట్టిగానే జరిగాయి. చూద్దాం మరి ఏం జరుగుతుందో. Friends, please subscribe, like, comment.